ఫ్రెండ్స్ చూడండి, నేను వంకాయ పచ్చడి చేస్తున్నా. వంకాయతోని తొక్కు నూరుతున్నాను. కరివేపాకు పుదీనా తీసుకున్నాను. వంకాయలు పుదీనా కరివేపాకు తీసుకున్నా, నూనె వేస్తా. కొన్ని పల్లీలు కొన్ని శనగపప్పు తీసుకున్నా, కొన్ని శనగపప్పు కొన్ని పల్లీలు. చిన్న టమాటా తీసుకున్నా, ఈ నూనె వేస్తా. మిరపకాయలు ఉల్లిగడ్డ కొంచెం చింతరెక్కలు రెండు మూడు చింతరెక్కలు ఎల్లిపాయ తీసుకున్నాను, వేయించుతా నూనెలా. చూడండి పల్లీలు శనగపప్పు వేయించుతున్నాను, కొంచెం బాగా వేయించాలి. చూడండి ఇట్లా మంచిగా వేగినవి తీసేస్తాను గిన్నెలకు. ఇలా ఉల్లిగడ్డ మిరపకాయలు వేస్తున్నా, బాగా వేయాలి నూనెలా. చూడండి ఉల్లిగడ్డ మిరపకాయలు వేయించి పెట్టేసుకున్న నూనెలు వేయించుకోవాలి. వంకాయలు వేసేసుకున్నా, వంకాయలు కరివేపాకు పుదీనా వేసి నూనె వేయించుకోవాలి బాగా. వంకాయ కరివేపాకు పుదీనా నూనెలు వేయించుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వంకాయ నూనెలు బాగా ఇట్లా వేయించుకోవాలి. కొంచెం టమాటా కూడా వేస్తా. ఒక చిన్న టమాటా తీసుకున్నా నేను, నూనెలకు తీసేసుకున్న వేయించి ఒక టమాటా వేసి వేయించుకున్నా. టమాటా నూనె పోసి వేయించుకున్నా. ఇక్కడ కొంచెం మెత్తబడాలి నూనెల టమాటా. ఒక చిన్న టమాటా తీసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేసుకోవాలి పసుపు కూడా ఏం చేస్తా, ఎందుకంటే ధనియాలు ఉంటే ఏం కాదు, నా దగ్గర పొడి ఉన్నది, మీ ఇష్టము. నూనె వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఇక తీసేస్తాను. పల్లీలు శనగపప్పు చింతపండు ఎల్లిపాయలు వేసేస్తాను మిక్సీలో. కూర కూడా ఉంది కదా, ఉల్లిగడ్డ మిరపకాయలు వేసిన కదా నూనెలా. టమాటా ధనియాల పొడి వేయించిన, కొంచెం పసుపు వేసి వంకాయ కరివేపాకు పుదీనా వేసి నూనెలు వేసి ఇవన్నీ మంచిగా నూనెలు వేపుకోవాలి. నేను వంకాయ పచ్చడి చేసిన కాబట్టి ఇవన్నీ నువ్వు చేసుకుంటా ఈడే పెడతా చూడండి. అన్ని ఒకటి వేసుకుంటా వేయించుకుంటా ఈడ ఉన్నది చూడండి. నచ్చిన వాళ్ళు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటది. మిక్సీ పడతాను. పచ్చడి అయితే రెడీ అయింది, బగరిస్తా చూడండి. చాలా కమ్మగా ఉంటది వంకాయ పచ్చడి. మీరు తింటుంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటది. ఏదైనా చారు గిట్ల చేసుకుంటారు కదా, చేసుకున్నప్పుడు ఈ పచ్చడి కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే మీకు ఏదైనా కానీ కమ్మగా ఉందా లేదా అని తెలుస్తుంది. ఒకసారి ఇట్లా నూరుకొని తినండి. రోల్ అయితే ఇంకా చాలా కమ్మగా ఉంటది. నా దగ్గర లేదు కాబట్టి ఇక మిక్సీలో పట్టిన బగరిస్తా చూడండి. ఇక నూనె పోసిన కడాయి వేడైనా ఆవాలేసి జీలకర్ర వేస్తా చూడండి. బగరిస్తున్న తొక్కు వంకాయ పచ్చడి చేస్తున్నా చూడండి. ఇక జీలకర్ర కరివేపాకు చూడండి. బగరిచ్చిన కదా వంకాయ వేసేస్తున్నా తొక్కు బాగా. వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను అన్ని ఒక్కొక్కటి వేయించుకుంటా, ఎట్లా వేయించినా ఎట్లా పట్టినా ఎట్లా బాగా ఇచ్చినా మొత్తం ఈడది నేను ఒక్కొక్కటి తీసుకుంటా నేను పెడితే ఈడే వంకాయ పచ్చడి. ఏదన్నా చారు మనము సాంబార్ కానీ మనం చేసుకుంటాం కదా, ఒకసారి ఇట్లా నోటికి రుచిగా ఏ తినబుద్ధి కాదు కదా, ఇట్లా ఒకసారి తొక్కు చేసుకోండి. వంకాయది సూపర్ ఉంటదండి, అంత కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చూసి ట్రై చేసి కొంచెం చేసుకొని తిని చూడండి ఎంత కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా తినబుద్ధి అవుతుంది. నోటికి బాగలేని వాళ్ళు జ్వరం గిట్ల వచ్చిన వాళ్ళు అయితే ఒకసారి ఇట్లా చేయండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా. మంచిగా అందరు బాగుండాలి. మరి వంటలైనవా లేదా? నేనైతే రోజు వంకాయ పచ్చడి చేసినాను, మొత్తం వీడియో తీసినానండి చూడండి. ఒక్కొక్కటి నేను ఎట్లా వేయించినా ఎట్లా చేస్తాను, మా ఇంట్లో నేను పచ్చడి ఎట్లా చేస్తానో అలా చేసి మొత్తం చేసినాను నేను. ఒకసారి చూడండి నా వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఒకసారి చేసుకోండి. మనకి ఇప్పుడు నోటికి బాగలేనప్పుడు రుచి లేదు అనిపించదు కదా, ఒకసారి ఇది వంకాయ పచ్చడి చేసుకొని తినండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా.